నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్లోకి వచ్చేస్తే, వైసీపీ మళ్ళీ కుల రాజకీయాల్ని రాజేస్తుందా? పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేస్తే మాజీ ఎంపీ ఉండవల్లికి ఎందుకు మండుతుంది? అసలు ఉండవల్లి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏ విషయం పైన మనతో డీటెయిల్డ్గా డిస్కస్ చేయడానికి ప్రముఖ అనలిస్ట్ ప్రభాకర్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్తాం. సార్ నమస్తే.
నమస్కారం.
వైసీపీ అంటే కేర్ ఆఫ్ కుల రాజకీయాలు. ఇది గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం చూసామండి. ఇప్పుడు మళ్ళీ ఓటమి తర్వాత వాళ్ళు పుంజుకోవాలనే ప్రయత్నాల్లో వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే కులాలను రెచ్చగొట్టి మళ్ళీ పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ని వైసీపీ సీన్లోకి తీసుకొచ్చింది అంటున్నారు. అసలు ఇందులో నిజం ఎంత అంటారు? ఆయన మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది ఇక్కడ? ఎన్ని ఆధారాలు పక్కాగా ఉన్నాయి ఈయన చేసిన తప్పులు, దానిపైన మీ టేక్ ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు?
ఉండవల్లి గారి గురించి కానీ వైసీపీ గురించి కానీ మాట్లాడాలి అంటే కొంచెం ఆంధ్ర గురించి, ఆంధ్ర రాజకీయాల గురించి కూడా మాట్లాడాల్సి ఉంటుంది. వారు ఏనాడు ప్రజల్లో తిరిగిన వ్యక్తి కాదు, ప్రజల్లో నుంచి వచ్చిన వ్యక్తి కూడా కాదు. ఏదో గాలివాటంగా ఆ పార్టీ యొక్క యశస్సును ఉపయోగించుకుని గెలవటం, గెలిచిన తర్వాత దాన్ని ఏదో చేసుకోవటం, ఎవరికి పైనుంచి హైకమాండ్ ఏమి ఆదేశిస్తే, ఏం చెబితే అది అమలు చేసుకుంటూ ఎదట వ్యక్తి మీద బురద జల్లటం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి వ్యవహారం అది. గత చరిత్ర అంతా అందరికీ తెలిసిందే కాబట్టి దాన్ని మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పని లేదు. ఆయన వైసీపీని వదిలేశానంటారు, జగన్ ఏం సాధించలేడంటారు, జగన్ మంచోడు కాదు అని చెప్తారు, chandrababu బాగా చేస్తున్నాడు, chandrababu కితాబిస్తారు, మళ్ళీ తెల్లారి ఏదో ఒక విషయంలో ప్రభుత్వం అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని అంటూ ఉంటారు. ఈ అరెస్టు విషయంలో నేరారోపణ చేసి సరిగిన ఆధారాలు లేకుండా చేసినప్పుడు మాట్లాడవచ్చు, కానీ ఆయన ఒక లాయర్ కూడా అయ్యుండి ఇంత డీటెయిల్డ్గా దాని గురించి రిపోర్టు ఉన్నప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నారంటే కేవలం అది రాజకీయం. దీన్ని రాజకీయం చేసి లబ్ధి పొందటం కోసం చెప్పేటువంటి వ్యవహారమే తప్ప అందులో ఎటువంటి నిజం లేదండి. ఈ మతం కానీ కులం కానీ రాజకీయానికి ఉపయోగించుకోవటానికి వాళ్ళు ముందుకొస్తారు. ఆ టైప్ ఆఫ్ వ్యవహారం ఎక్కడ దొరికినా వదలకుండా వాడుకుని మైలేజ్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారండి. దానికి ప్యాకేజీలు కూడా ఉంటాయండి. అవి తెర వెనక నడుస్తాయి కాబట్టి మనకు డీటెయిల్గా తెలవకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు. కానీ అవన్నీ ఉన్నప్పుడు మాత్రమే వారు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇంతకంటే దేశ రక్షణకు సంబంధించి కానీ లేకపోతే వాళ్ళ ఉగ్రవాదుల గురించి కానీ మాట్లాడకుండా ఏదో చిన్న చిన్న విషయాల మీద వాళ్ళు మాట్లాడుతున్నారంటే నిజంగా దేశం బాగు కోసం కాదు ఇది.
ప్రజల సంక్షేమం కూడా కోసం కాదు. ఆ ప్యాకేజీ ఏ విషయం మీద ప్యాకేజీ అయితే ఒప్పందం కుదురుతుందో ఆ విషయాల గురించే మాట్లాడుతూ ఉంటారు. అందుకని దాని గురించి అంత ప్రాధాన్యత ఇచ్చి చెప్పుకోవాల్సినంత అవసరం లేదండి.
అంటే ఉండవల్లి అనే ఆయన ఒక బాగా మాట్లాడతాడు అన్న విషయం అందరికీ తెలుసు, ఆయన మాటలతో మ్యాజిక్ చేయగలడు అని. కానీ ఒక పక్కన ఎవిడెన్స్లు క్లియర్గా పెట్టుకుని ఒక కులం కార్డు తీసుకురావడం అంటే ఈయననే కాదు, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే కులం కార్డు అప్లై చేసి వాళ్ళని అరెస్ట్ చేశారని కంప్లీట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇవాళ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కులాన్ని భయంకరంగా వాడుకుంటున్నారు, మతాన్ని కూడా వాడుతున్నారు. దాన్ని ఎక్కడ వాడాలి ఎక్కడ వాడకూడదు అనే విచక్షణ కోల్పోయి మేధావులు అనిపించుకునే ఇలాంటి వారు కూడా వాళ్ళ స్వయం ఉపయోగం కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే ఉపయోగపడుతుంది, ఏం చేస్తే వాళ్ళ పేరు పేపర్లో పడుతుంది అనే విషయాల మీద, ఆ తర్వాత వాళ్ళకి రకరకాలైన ప్రయోజనం కూడా దానికి ఇంక్లూడ్ అయి ఉంటాయండి. ఆ విషయాలకు మాత్రమే మాట్లాడతారు. అది నిజమా అబద్ధం అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళ వాదన వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆయనకి అన్నీ తెలుసు, కానీ తెలిసినా కూడా ఓ చేసుకున్న ఒప్పందం ప్రకారం అట్లా మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి దాంట్లో మనం ఎంత చెప్పినా ఆయనకి తెలియక చేసిందైతే ఎవరైనా చెబితే ఉంటారు, తెలిసి చేసేది కాబట్టి వాళ్ళ ఏ మార్గంలో అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ మార్గంలోనే వెళుతూ ఉంటారు. కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. దానికి ప్రజల మద్దతు లేదు, న్యాయ విభాగంలో ఈ మాటలకు విలువ కూడా లేదు. కాబట్టి దాన్ని మనం పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఆయన మాటలు ఇప్పుడు జనం పట్టించుకోవడం మానేశారన్న విషయం ఆయనకి తెలిసాక ఈయన మాట్లాడుతున్నారంటారా?
ఆయన అసలు ఎప్పుడు జనం మనిషి కాదు ఆయన. కాకపోతే ఆయన లాయరు, లా గురించి అవగాహన ఉంది, ఈ కేసుల గురించి కానీ ఏదైనా ఎలా చేయాలి ఎలా చేయకూడదు అనే విషయాల మీద చట్టాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, మంచి వొకాబులరీ ఉన్న వ్యక్తి కాబట్టి అందులో కొన్ని రాజకీయ పదవులు కూడా నిర్ణయించి సీనియర్ వ్యక్తి కావటం వల్ల ఆయన మాటల్ని ప్రెస్ రేటింగ్ కోసం బాక్స్ కట్టి వేస్తూ ఉంటుంది.
అడ్రస్ చేస్తూ ఉంటాం.
అది ఆయనకి ఉపయోగం, వీళ్ళకి ఉపయోగం, అంతే తప్ప అందులో నిజమా అబద్ధమా, జరుగుద్దా జరగదా, దీనివల్ల ఉపయోగం ఏంటి అనే విషయాల పట్ల అటు ప్రెస్ కానీ ఇటు వీళ్ళు కానీ పరిగణలోకి తీసుకోకుండా సెన్సేషన్ కోసం మాత్రమే అవి వేస్తున్నారు. ఈ దీని వెనకాల ఆర్థిక ప్రయోజనాలు అవి ఎలాగో ఉంటాయి, అలా జరుగుతుందండి. కాబట్టి దానికోసం మనం టైం ఎక్కువ వినియోగించి దానికి ప్రచారం కల్పించే కంటే దీన్ని వదిలేసుకుని ఇంకో విషయం మీద ఏదైనా మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది నా పర్సనల్ అభిప్రాయం.
చర్చ. Thank you sir, thank you. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.